నుంచి ఆయన మనల్ని విడిపించగలడు. విడిపించుటకు ఆయన నమ్మకం కలిగినటువంటి దేవుడని నీవు నేను ఎరిగినటువంటి వారముగా ఉన్నామా? చూడండి, తల్లి యొక్క సాక్ష్యం మనం విన్నాం, మంచిదే. కానీ మనం కూడా విడిపించబడాలంటే యథార్థత కలిగినటువంటి వారముగా ప్రార్థించాలి. మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. మరొక మాట ఆసాపు కీర్తన ఎనభై మూడవ కీర్తన రెండవ చరణం చూడండి ఆ మాటను. ఆసాపు కీర్తన ఎనభై మూడవ కీర్తన రెండవ చరణంలో అంటున్నాడు చూడండి, నీ శత్రువులు అల్లరి చేయుచున్నారు, నిన్ను ద్వేషించువారు తల ఎత్తి ఉన్నారు. ఎవరి శత్రువులు? లోకములో జీవించేటువంటి వారు, లోకాచారాలను పాటించేటువంటి వారు, లోకము కొరకు జీవించేటువంటి వారు. అయ్యా వారు ఏం చేస్తున్నారు? అల్లరి చేస్తున్నారు. నీ బిడ్డలైనటువంటి వారు ఏదో ఒక రీతిలో చిరుక్కు చిక్కుకొని ఉంటే దానిని ఆధారంగా చేసుకుని హేళన చేసేటువంటి వారుగాను, అల్లరి చేసేటువంటి వారుగాను, ద్వేషించేటువంటి వారుగాను, దూషించేటువంటి వారుగాను వారు తలలెత్తి అనేక రీతిలుగా వక్రీకరించి మాట్లాడేటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త, అట్టి వాని చేతికి మమ్మలను నీవు అప్పగించకయని ఆసాపు ఆ ప్రార్థన చేస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నాలుగో మాట చూడగలిగితే అంటున్నాడు కదా, ఆ సామెతల అజ్ఞానైనటువంటి సొలొమోను రాసినటువంటి ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము వచనము మొదటి వచనములో అంటున్నాడు చూడండి మాటను. జ్ఞాని అయినటువంటి సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము, ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో అంటున్నాడు చూడండి, నీతిమంతులను జ్ఞానులను వారు క్రియలను దేవుడు వశమున
దేవుని వశము సంగతిని
వశమును సంగతిని స్నేహము చేయుటైనను ద్వేషించుటైనను మనుషుల వశము లేదని సంగతిని ఆది అంతయు వారి వలన కాదని సంగతి పూర్తిగా పరిశీలన చేయుటకై నా మనసు నిలిపి నిదానింపి బోనుకొంటిని.
ద్వేషించుటైనను మనుషుల లేదని వారి వలన అది అంతయు నిదానం.
అంటే శత్రువులకు తన బిడలను ఎప్పుడు అప్పగించడు దేవుడు. అది నిదానించి వెతకాలి, నిమ్మలముగా ఆలోచించగలగాలి, తొందరపాటు నిర్ణయాలు ఉండకూడదు. ప్రతి దానిని మనము సున్నితముగా ఆలోచించేటువంటి వారం. ఒకవేళ అపవాది అనేక రీతులైనటువంటి అవరోధాలకు లోను చేస్తూ ఉంటాడేమో, కానీ నిర్భరము కలిగినటువంటి వారముగా ఉండాలి. విడిపించగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుని నేను ఆశ్రయించాను, ఆరాధన చేస్తున్నాను. అట్టి గొప్ప దేవుడు నన్ను ప్రతి పరిస్థితి నుంచి ఆయన విడిపించేటువంటి వాడుగా ఉన్నాడు అనేటువంటి సత్యమైనటువంటి వెలుగు మార్గములో నీవు నేను నడవగలిగేటువంటి వారముగా ఉండాలి. ఆయన నడిపించుటకు సమర్థత కలిగినటువంటి వాడు. నిజముగా మరి దైవ సేవకులు తెలియపరిచారు కదా, ఆరాధనలో అతి ప్రాముఖ్యమైనది ఏంటంటే విశ్వసించడమే.
విశ్వాసం అనేటువంటిది మనలను ముందుకు కొనసాగించేటువంటిదిగా ఉంటుంది. జాగ్రత్తగా అనేకులు మనలను చూసి యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో వ్రాయబడి మాట చూడండి. నీవు ఈ మాటలని వారితో చెప్పినను వారు ఈ మాటలు అంగీకరింపరు, నీవు వారిని పిలిచినను వారు నీకు ఉత్తరమియ్యరు. వారు లోక సంబంధులు. నీవు ఎన్ని మాటలు వారికి చెప్పినను వారు వినరు, విననొల్లనటువంటి వారు. ఈ సంగతులు లేదా నీవు ఈ మాటలని వారితో చెప్పినను వారు నీ మాటలు అంగీకరింపరు. వారు లోకానుసారమైనటువంటి యాత్రలో ఆ నడిపించబడుచున్నటువంటి వారుగా ఉన్నారు కదా. నీ మాటలు వారు ఎలా అంగీకరిస్తారు? పరిశుద్ధ లేఖన గ్రంథము శ్రేష్టమైనటువంటి ఏంటంటే ఆయన నిబంధనలను మనము మరుస్తున్నాము, ఆయన నిబంధనలను మనము జ్ఞాపకం చేసుకోవటం లేదు. నిజానికి దేవుణ్ణి మరుస్తున్నాం. మనకు కొంత ఐశ్వర్యం కానీ ఇస్తే అంతేకాదు, ఆయనటువంటి ప్రతి ఉపకారములను మనం ఏం చేసుకోవట్లేదు, జ్ఞాపకం చేసుకోవట్లేదు. మనం మన పట్ల ఎన్ని ఉపకారాలు జరిగిస్తున్నాడు ఆయన, ఏటినైనా మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? అనేకులకు మన కుటుంబమును వేదికగా చేసుకుని సువార్తను అందించుటకు ఇష్టత కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఆయన పట్ల మన పట్ల అనేక రకాలైనటువంటి ఆశ్చర్య కార్యాలు జరిగించడం లేదా? అద్భుత కార్యాలు జరిగించడం లేదా? ఆయన ఇచ్చినటువంటి రక్షణను మనం మరుస్తున్నాం. జాగ్రత్త. మనమేదో ఒక అధికారం, ఆయనే సంఘమును పోషించేటువంటి వాడు, ఆయనే సంఘము నడిపించేటువంటి వాడు. సంఘం అంటే ఇక్కడ వ్యక్తులతో కాదు, సంఘం అంటే ఆయన అయి ఉన్నాడు, ఆయనే శిరస్సు అయి ఉన్నాడు. ఆయన యందు మనం ఎప్పుడూ కూడా నిబద్ధత కలిగినటువంటి వారముగా ఉండాలి. అంత మాత్రం కాకుండా ఆయన ఇచ్చేటువంటి వాక్యాన్ని నీవు నేను ఎన్నడూ మర్చేటువంటి వారముగా ఉండకూడదు. ధర్మశాస్త్రమునకు నీవు నేను లోబడి జీవించేటువంటి వారముగా ఉండాలి. ఆయన అంటున్నాడు కదా, ఆయన విడిపించాలంటే మనం ఎలా ఉండాలంటున్నాడు చూడండి. నీవు ఈ మాటలు నీవు వారితో చెప్పినను వారు నీ మాటలు అంగీకరింపరు, నీవు వారిని పిలిచినను వారు నీకు ఉత్తరం ఇవ్వరు. వారు లోక జ్ఞానం కలిగినటువంటి వారు. దీనికి నేను ఒక సాదృశ్యమైనటువంటి మాటను నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశ కలిగినటువంటి వారంగా ఉన్నాను. మా వేటపాలెం గారు సత్యం గారు ఉన్నారంట, ఆయన పేరేంది? ఆనందం గారు, ఎస్ ఆనందం గారు. మరి ఆయన చదివింది నాలుగవ తరగతో రెండవ తరగతి అంట. దేవుడు ఆ బిడ్డను ఎలా వాడుకున్నాడో తెలుసా? ఇతర దేశాలు కూడా పోయి వాక్యం చెప్పేంతగా వాడుకున్నాడు.
అప్పుడప్పుడు మన ఆత్మీయ తండ్రి జయపాల్ గారు చెప్తూ ఉంటారు, ఎస్ ఆనందం గారు అంటే బహు ప్రజ్ఞశాలిగా మాట్లాడతాడాయా, మరి నేను అప్పట్లో డిగ్రీ చదివా నేను కూడా మాట్లాడలేను అంటే దేవుడు వాడుకునేటువంటి రీతి అది. దేవుడు ఎప్పుడైతే నిలబెట్టుకుంటాడో తన పని కొరకు దాని ద్వారా అనేక రీతిలుగా అనేక మాటలను అందిస్తూ ఉంటాడు. సంఘాన్ని పురుకొల్పడానికి, సంఘాన్ని ఉద్దీపింపజేయడానికి, సంఘంలో నూతనాత్మలు రక్షించబడి సంఘంలో చేర్చడానికి తన దాసుల ద్వారా ఎట్టి మాటలు ఏ సందర్భంలో అవసరమో ఆ మాటలనే ఆయన మాట్లాడిస్తూ ఉన్నటువంటి వాడుగా ఉంటాడు. నిజముగా మనం ఏమి చెప్పినా జనాలు అనుకుంటారు, కొంతమంది విసుగు స్వభావం కలిగినటువంటి వారుగా ఉంటారు. ఉన్నది లేకుండా వక్రీకరించి మాట్లాడేటువంటి తత్వం ఉంటే జరిగేటువంటి పరిణామాలే. నీవు ఎన్ని చెప్పాలనుకున్నా వారు విననున్నటువంటి వారుగా ఉంటారు, వారిని చెంతకు చేర్చబడేటువంటి వారుగా ఉండడు. యిర్మీయా గ్రంథం ఇరవయవ అధ్యాయం రెండవ వచనంలో కూడా ఆ మాటను జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగుదాం. యిర్మీయా గ్రంథము ఇరవయవ అధ్యాయము రెండవ వచనం అంటున్నాడు చూడండి. ప్రవక్త అయినటువంటి యిర్మీయాను కొట్టించి యెహోవా మందిరమందున్న బెన్యామీలు మీద బెన్యామీను మీద గుమ్మమునొద్ద నుంచి తొన్ బొండలో అతన్ని వేయించెను. చూడండి, యిర్మీయాని అనేక రకాల చిత్రహింసలు చేశారు. ఎందుకు? దేవుని సముఖంలో ఆయన యథార్థముగా నివసిస్తున్నాడు. ఎందుకంటే యిర్మీయా ప్రవచనాలు మాట్లాడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఉన్నతమైనటువంటి విషయాల గురించి చెప్తుంటే అక్కడ ఉన్నటువంటి వారికి అసహ్యం కలుగుతుంది. నేటి సమాజంలో కూడా అలా ఉన్నది. ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తే జనులందరూ వాటిని విననున్నటువంటి వారుగా ఉన్నారు. ఎందుకంటే వారికి ఆకలింపు లేవు, వారికి మృంగుడు పడేటువంటి మాటలు కావు వారు. ఎందుకంటే లోకానుసారమైనటువంటి జీవితంలో మొదటి వచనం అన్నాడు, యిర్మీయా ప్రవచనములను పలుకుగా యెహోవా మందిరంలో పెద్ద నాయకుడు ఇమ్మేరు కుమారుడగు పాషూరు అనువాడు యాజకుడు విని యిర్మీయాని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడు. శ్రేష్టమైనటువంటి మాటలు వినుటకు ఈ దినాల్లో సంఘాల్లో ఇష్టపడలేదు. కల్పితమైనటువంటి కథలు, కల్పనా బోధలు చెబితే వాటి కోసము చెవి విక్కిరిసి వింటున్నటువంటి వారుగా ఉన్నారు. కానీ శ్రేష్టము, యథార్థము, ఉన్నది ఉన్నట్టు అయినటువంటి మాటలను బోధిస్తే వారు వినుటకు ఇష్టత లేకున్నటువంటి వారుగా ఈ దినాల్లో సంఘాల్లో మనం చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. ఐదో మాట చూడగలిగితే అంటున్నాం కదా, లూకా సువార్త వైద్యుడైనటువంటి లూకా రాసినటువంటి సువార్త, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పింది.
దయాపాత్రురాలా, నీకు శుభమని ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
ఎవరితో చెప్పింది? మా నీకు ప్రభు తోడుగా ఉన్నాడు, నీవు భయపడకు. నిజముగా ఆయన కృపలో నీవు నేను వర్ధిల్లుతూ అందుకంటున్నాడు కదా అపోస్తుల కార్యాల గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనం అంటున్నాడు చూడండి ఒక మాటను. అపోస్తుల కార్యాల గ్రంథము ఆరో అధ్యాయము వచనము పదో వచనం అన్నాడు చూడండి. మాటలాడుట యందు అతడు అగుపరిచినటువంటి జ్ఞానము అతన్ని ప్రేమించిన ఆత్మను వారు ఎదిరింపలేకపోయి. మాట్లాడుతున్నారు కానీ వారుగా ఉన్నారు, కానీ పరిశుద్ధాత్మ ఆ మాట ద్వారా వారు నింపబడినటువంటి వారుగా లేరు. అంత మాత్రమే కాకుండా అక్కడ వ్రాయబడినటువంటి మాట మనం చూడగలిగితే అంటున్నాడు కదా, చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథము పద్దెనిమిది పదహారు అంటున్నాడు చూడండి ఒక మాటను. అపోస్తుల కార్యాల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పది పదహారవ వచనం అన్నాడు. అప్పుడందరూ సమాజ మందిరపు అధికారి అయినటువంటి స్వస్థయేసును పట్టుకొని న్యాయపీఠం ఎదుట కొట్టసాగిరి. అయితే గలియోను వీటిలో ఏ సంగతిని గూర్చి లక్ష్య పెట్టలేదు. నిర్మాటంగా ఇబ్బంది పాలు చేయుటకే ఇష్టత కలిగినటువంటి జనులు సంఘాల్లో చేరినటువంటి వారుగా ఉన్నారు. నీవు ఎన్నడూ జయపడకూడదు అంటే విడిపించుటకు ఆయన సమర్థత కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు. నీవు విడిపించుటకు ఆయన యందు ఎప్పుడైతే ఆనందించేటువంటి వాడుగా ఉంటావో, ఆయన సమ్ముఖంలో నీవు యథార్థతగా ఉంటావో, ఆయన నిన్ను విడిపించబోవుటకు ఆయన శక్తిమంతుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఎనిమిది ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో అంటున్నాడు చూడండి ఒక మాట, నేను ముగిస్తాను, చివరి మాటలకు వచ్చాను. అపో అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము వచనము ముప్పై ఒకటో వచనం అంటున్నాడు, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? ఆయన మన పక్షమునుంటే, ఆయన మనతో ఉంటే, ఆయన మనతో కూడా నడుస్తున్నటువంటి వాడుగా ఉంటే ఎవడైనా మనకు విరోధం ఉంటాడా? ఈ లోకనాథుడు ఏమైనా మనల్ని ఎదిరించగలడా? ఆయన మన పక్షమునుంటే. ఆయన మన పక్షమున లేకపోతే మనమేం చెప్పలేం, కానీ ఆయన నిజముగా మన పక్షమున ఉంటే మనకు విరోధి ఎవరుంటాడంటే అపవాది చేత ప్రేరేపించబడేటువంటి వారు. నాడు సంఘాలు విచ్ఛిన్నం కావడానికి ప్రధాన కారణం అదే. అనేక సంగతులు లోకంలో ఉన్నటువంటి వారు అనేకులు, అంటే ఆత్మ చేత ప్రేరేపించబడినటువంటి వారు అనేక రీతులైనటువంటి దుర్బోధలు బోధిస్తున్నారు. అనేక రకమైనటువంటి వ్యసనకాంతమైనటువంటి మాటలను సంఘములో బీజములుగా నొక్కుతున్నారు. జాగ్రత్త, సంఘములో విచ్ఛిన్నం కావడానికి ప్రధాన కారణం అదే. వారు సంఘములో వారు సక్రమంగా ఉండకుండా మిగిలినటువంటి సంఘాలు కూడా విచ్ఛిన్నం కావాలని అనేక రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి మాటలను నొక్కి వక్యానించి చెప్తున్నారు. వారిని సంఘాల్లో ప్రకటించడం ద్వారా ఏమవుతుందంటే సంఘాలు విచ్ఛిన్నమవుతున్నాయి.
నడిపించబడుతున్నటువంటి సేవకులందరూ పరిశుద్ధాత్మ ద్వారా నింపబడినటువంటి వారేనా? దురాత్మల చేత నడిపించబడేటువంటి వారు అనేక మంది ఉన్నారు. వారు అనేక రీతులుగా హేళనకరమైనటువంటి మాటలను వారు మాట్లాడుతూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను విడిపించబడటకు సిద్ధపాటు కలిగినటువంటి వారముగా ఉన్నామా? మనలో ఉన్నటువంటి అవిధేయతలను నీవు నేను తీసివేయటకు సిద్ధతను కలిగినటువంటి వారముగా ఉన్నామా? ఒకవేళ ఆ రీతిగా ఉంటే నీవు ఆయనతో మమేకమైనటువంటి వాడవుగా ఉండాలి. ఎప్పుడు ఉండగలగము? అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక పదిహేడవ అధ్యాయంలో అంటున్నాడు చూడండి. పదహారు పదిహేడు వచనాలు కలిసి ఉన్నాయి. అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు కలిసే ఉన్నాయి చూడండి. అక్కడ రాయబడిన మాట చూడండి. దైవజనుడా, సన్నద్ధుడవై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వల్ల కలిగినటువంటి ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకు తప్ప తప్పు దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. నీవు గద్దించు, నీవు మాట్లాడు, ఉన్నది ఉన్నట్టుగా బోధించగలిగేటువంటి సామర్థ్యం నేను నీకు ఇచ్చానయ్యా. ఒకవేళ నీకు అనేక మంది ఇబ్బందులు కలిగించవచ్చు, అనేకులకి అది ఇష్టం లేకపోవచ్చు. నీవు ఉన్నది ఉన్నట్టుగా నీకు నేను ఇచ్చినటువంటి సిద్ధపాటు ప్రకారము నీవు దానిని బయలుపరచు. బయలుపరచబోతే నేరారోపణ నేను నీ మీద చేయవలసినటువంటి వాడుగా ఉన్నాను. చివరి మాటను చూసుకుందాం మనం. జ్ఞాని అయినటువంటి యోహాను రాసినటువంటి పరమార్థ అయినటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము, పరమార్థ జ్ఞాని అయినటువంటి యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అంటున్నాడు చూడండి ఒక మాట. ఎనిమిదవ వచనం అంటున్నాడు చూడండి. ఆ ఘట సర్పమును దాని దూతలు యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయిరి గనుక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. అనేక మంది లేస్తారు, అనేక మంది తిరుగుబాటు చేస్తారు, కానీ నిజముగా దేవుడి ఏర్పాటులో ఉన్నటువంటి వారిని వారు ఎదిరించలేరు, వారు అనేక రీతిలుగా వారిని ప్రతిఘటించలేరు. కాబట్టి చివరికి విజయము దేవుని పేరిట ఉన్నటువంటి వారికి అనుగ్రహించేటువంటి వాడుగా ఉన్నాడు. అనేక రీతిలుగా వారికి కొంతమంది సహకరించవచ్చు, కొంతమంది సహాయం అందించవచ్చు, మాట వలన కానీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కానీ కుయుక్తుల వల్ల కానీ వారు సహకరించవచ్చు. కానీ తుదకు విజయము దే. మరి సహాయం నీవు నేను పొందుకునేటువంటి వారముగా ఉండాలంటే నిత్యము ఆయన పాదాల చెంత చేర్చబడేటువంటి వారముగా కన్నీరు విడుచుచు.